విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక. ఏమనుకోకండి, ఇది ఒక జోవియల్గా సెటారికల్గా చేస్తున్న వీడియో అనమాట. కాబట్టి ఈ మాత్రము ఒక కామెడీ కావాల్సిందే ఈ వీడియోకి. ఎందుకు అంటే ఒక ఫోటో చూపిస్తాను మీకు, నేను థంబ్నెయిల్లో పెడతాను, లేకపోతే చూడండి కనిపిస్తున్నదా, బాగా చూడండి, అది థంబ్నెయిల్లో పెడతాను నేను. అయితే సెటారికల్గా అనేది ఎందుకన్నానంటే ఈ హ్యూమర్ అంతా కూడాను రాజకీయాల్లో చాలా తప్పనిసరిగా ఉంటుంది. తప్పనిసరిగా గొప్ప గొప్ప కార్టూనిస్టులు ఇప్పుడు ఆర్కే లక్ష్మణ్ కావచ్చు, లేకపోతే మాయా కామత్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను చాలా మంచి పేరు ఉన్నది వాళ్ళకి. ఎందుకు అంటే వాళ్ళ కార్టూన్స్ అన్నీ కూడాను చాలా సెటారికల్గా ఉంటాయన్నమాట. కాబట్టి నేను కూడాను అప్పుడప్పుడు చాలా నాకెందుకంటే హ్యూమర్ అంటే ఇష్టం. ఈ రాజకీయాల్లో రాజకీయ నాయకులు చేసే విన్యాసాలంటే నాకు చాలా ఆసక్తిగా ఉంటుంది. వాళ్ళని చూసి చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ షర్మిలమ్మ మీద కూడాను ఎవరు కామెంట్స్ పెట్టకండి, రాహుల్ గాంధీ మీద కూడా ఎవరు పెట్టకండి. రాహుల్ గాంధీ షర్మిల ఇద్దరు కూడాను ఫ్రంట్ దీనిలో ఉన్నారు, ఫ్రంట్ రోలో ఉన్నారన్నమాట. రాహుల్ గాంధీ ఆవిడకి ఏదో రహస్యంలాగా ఏదో చెవిలో ఏదో చెప్తున్నాడు, వెనకాల డీకే శివకుమార్ పెద్దన్న, ఈవిడికి పెద్దన్న గారేమో వెనకాల వీళ్ళిద్దరు ఏంటో మాట్లాడుకుంటున్నారు, నన్ను రానివ్వటం లేదేంటబ్బా, నన్ను రానివ్వటం లేదు, నన్ను విననివ్వటం లేదు, ఏం మాట్లాడుకుంటున్నారబ్బా, నా కొంపదీసి నా మీద మాట్లాడుకోవటం లేదు కదా, నాకెందుకంటే నా మీద చాలా సిఐడి కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, నన్ను గనక ఎత్తేస్తే రేపు సిబిఐ వాళ్ళు నేనేమైపోతాను అని ఏమన్నా మాట్లాడుకుంటున్నారా అని శివకుమార్ అంటున్నాడు. కానీ ఏంటంటే యాక్చువల్గా చిన్నన్న గారు రాహుల్ గాంధీ, పెద్దన్న వెనకాల నుంచి మాట్లాడుకుంటున్నాడు అని చెప్పాం కదా మనం, చూస్తున్నాడు అని చెప్పాం కదా. చిన్నన్న మాత్రం ఏం చెప్తున్నాడంటే రహస్యం ఒక మాట చెబుతున్నాడు అనమాట. విన్నవించుకోన చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మధ్యలో ఉన్న కోరిక ఏంటంటే, ఒకసారి చెల్లి చెల్లి నన్ను ఒక్కసారి కడప తీసుకెళ్ళవా, నన్ను రానివ్వలేదు, ఇంతకాలంగా చాలా భయపడుతున్నాను, ఏదో నీ భుజాన ఎక్కేసి వచ్చేద్దాం అనుకుంటున్నాను నేను, సరేనా చెల్లి ఏమనుకోవద్దు, మీ నాన్న పోయిన తర్వాత మీ కుటుంబానికి ద్రోహం చేసిన తర్వాత మొత్తం మమ్మల్ని బాయ్కాట్ చేసి మమ్మల్ని మా పార్టీని భూస్థాపితం చేసి బొందలో పెట్టేసేసారు, ఒక్కసారి నన్ను తీసుకెళ్ళవా అని అడిగితే, అలాగే అన్నయ్య, దానిలో తప్పే ఉందన్నయ్య, నేను తప్పకుండా తీసుకెళ్తాను అని అంటున్నది అనమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడాను అప్పుడప్పుడు ఇలాంటి ఫోటోలు చక్కగా మాలాంటి వాళ్ళకి, మా జర్నలిస్టు కావచ్చు, లేకపోతే కార్టూనిస్టులు కావచ్చు, లేకపోతే కాస్త ఆలోచన థాట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇవన్నీ చూడను కూడా ఏంటంటే మెదడులో మేతలాగా ఉంటుందన్నమాట. కాబట్టి మీకేం చేశారండి కాంగ్రెస్ మీద, మీకెందుకండి కోపం అని ఎవడో అడుగుతాడు నన్ను, కొంచెం కొంచెం విసుగ్గా అడిగాడు. ఎందుకు కోపం అంటే, నీకు సిగ్గులేని దేశం మీద రాష్ట్రం మీద ప్రేమ ఉన్న నీలాంటి వెధవలకి కోపం ఉండదు. నాలాంటి వాళ్ళకి నాకు రాష్ట్రం మీద చాలా ప్రేమ ఉంది, నాకు నా తెలుగు వాళ్ళ మీద చాలా ప్రేమ ఉంది, నా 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 ప్రజల మీద చాలా ప్రేమ ఉన్నది. వాళ్ళని కొల్లగొడుతున్న నాయకులంటే నాకు చాలా అసహ్యం అన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళని అన్యాయంగా చీల్చి తెలుగు వాళ్ళని రెండు ముక్కలుగా చీల్చిన కాంగ్రెస్ని నేను నా మనసు అయితే ఎప్పుడూ క్షమించదండి. ఈ కాంగ్రెస్ను తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ లేకపోతే కమ్యూనిస్ట్ కానీ పార్టీకి ఏ ఓటు వేస్తారంటే కాంగ్రెస్ కాకుండా ఏ చెత్త పార్టీకైనా ఓటేస్తాను నేను అని చెప్తాను అనమాట. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఇది సరదాగా ఇక్కడ నేను ప్రస్తావించదలుచుకున్నాను అనమాట. నాకు ఎందుకో నాకు సోషల్ మీడియాలో ఎక్కడ చూస్తుంటే ఈ ఫోటో కనిపించింది అనమాట. ఇదేంట్రా ఇదేదో చాలా సరదాగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, నా ఫ్రెండ్స్తో పంచుకుందాం ఇవాళ నేను ఒక వీడియో చేసేసి సరదాగా అని అది అనమాట. వాళ్ళు మీరు కూడా ఏదన్నా వాళ్ళు అతను రాహుల్ గాంధీ షర్మిల చెవులో ఏం మాట్లాడుతున్నాడు, ఏమి సణుగుతున్నాడు, ఏమి గుసగుసలాడుతున్నాడు అని కామెంట్స్ పెట్టండి, డీసెంట్గా పెట్టండి. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ వాళ్ళు కూడాను మనకేం శత్రువులు కాదు, అందరం పోయేవాళ్ళమే. కాబట్టి ప్రతి వాళ్ళని మనం అసహించుకోవద్దు, ప్రతి వాళ్ళ మీద ఈసడించుకోవద్దు. ఏంటంటే సరదాగా కామెంట్స్ పెట్టండి, సరదాగా just we will have a last laugh అంటాను అనమాట. ఎందుకంటే వీకెండ్ కామెడీ లాగా అనుకుందాం. సో మరొక వీడియోతో ఒక మంచి టాపిక్తో మళ్ళీ ఇంకొకసారి కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.